Hello good evening friends. ఇక్కడ మా ఇంటి దగ్గర ఒకటి అమ్మవారిది అమ్మవారిది టెంపుల్ ఉంది, చాలా పవర్ఫుల్ మాట. అయితే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈమె అమ్మవారి దుర్గమ్మ, దుర్గాదేవి చాలా నాకు ఇష్టం మాట దుర్గాదేవి. అంటే నేను ఇవాళ వచ్చిన దుర్గాదేవికి, కొత్తగా అయింది ఇక్కడ. ఈమె దుర్గాదేవి, ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నా నాగప్ప
శివుడు, ఆ,
శివుడా సార్, శివుడు అంటే అయినా శివాలయం, ఇది శివాలయం.
శివాలయం. ఇది అమ్మవారు విజయదుర్గ.
ఈమె ఏమో విజయదుర్గమ్మ. నాకు నాకు అయితే నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టము. నేను అమ్మవారి భక్తుని కాబట్టి నేను చెప్తున్నా మీకు ఫ్రెండ్స్, ఓకేనా. ఈ అమ్మవారి శివాలయం, ఇది ఈయనేమో శివుడు శివాలయంగా, శివుడు శివుడు కదా శివాలయం ఇది, ఓకేనా.
ఆ, శివాలయం. విఘ్నేశ్వరుడు, గణపతి,
విఘ్నేశ్వర్. ఈయన చూడండి ఫ్రెండ్స్, ఈయన గణపతి మాట ఎంత పెద్దగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ టెంపుల్ చాలా పెద్దగా ఉంది. నేను కూడా వచ్చేది ఫస్ట్ టైం ఇక్కడ. ఈయన గణపతి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి, హనుమంతుడు, చాలా పవర్ఫుల్ గాడ్. అంటే మనకి ఆంజనేయ స్వామి అంటే మనకి ధైర్యం ఇస్తాడు, అంటే మనకి ఏది అంటున్నా ఇస్తారు ఆంజనేయ స్వామి. చూ చూసినారు ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉంది టెంపుల్.
ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు.
అదే అదే ఇక్కడ చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది శివాయ మాట. ఇక్కడ శివ శివుడు. ఇప్పుడే నేను ఇప్పుడే దర్శనం చేసుకున్న ఫ్రెండ్స్ ఇక్కడ శివయ్యను. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది దీని ఏమంటారు, నవగ్రహాల.
నవగ్రహాలు,
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది నవగ్రహాలు అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి చూపిస్తాను. ఇది నవగ్రహాలు చూసినారు ఫ్రెండ్స్, ఇది నవగ్రహాలు. ఇక్కడ ఇక్కడ మనం నవగ్రహాలు చుట్టూ తిరిగితే చాలా మంచిది మాట, అంటే మనకు అంతా మంచి జరుగుతుంది. చెప్తున్నా ఫ్రెండ్స్ మీకు ఇప్పుడే. ఇది నవగ్రహాలు. ఇది మన ఇది ఏమంటారు, నాగదేవత.
నాగదేవత,
ఓకే, ఇది నాగదేవత అన్నమాట, నాగదేవత. ఈ టెంపుల్కి పూజారి చూడండి ఫ్రెండ్స్, ఈయన పూజారి అన్నమాట టెంపుల్కి. చూసినారా? అంటే మనకి మనకు అర్చన కావాలన్నా ఇంకేదైనా కావాలన్నా చేస్తారు. ఓకే, ఈమె ఈమె సుబ్రహ్మణ్య స్వామి.
సుబ్రహ్మణ్య స్వామి. ప్రతి ప్రతి మంగళవారం అభిషేకం అవుతుంది, మీరు రావచ్చు.
ఓకే, రావచ్చా?
ఆ, మంగళవారము తొమ్మిది గంటలకు అట్లా వచ్చి తొమ్మిది నుంచి పది పదిన్నర పదకొండు వరకు ఆ, అభిషేకం ఉంటుంది.
సుబ్రహ్మణ్య స్వామి.
తొమ్మిదిన్నరకు స్టార్ట్ అవుతుంది అనుకో, తొమ్మిది తొమ్మిదిన్నర నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
ఒక గంట గంటన్నర లోపల ఇది అవుతుంది అట్లా.
ఓకే, ఈయన సుబ్రహ్మణ్యం స్వామి అంట ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా ఉందో టెంపుల్.
చూసినారు ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉంది టెంపుల్.
అప్పుడు రేపు
చూసినారు ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉంది.
nine six nine six five two
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉంది టెంపుల్, చూసినారా?
seven three four three. అది వాసుదేవ శర్మ రాసుకో.
ఇయో ఫ్రెండ్స్ చూసినారా? ఇది గురుగారు, ఇది మా సబ్స్క్రైబర్స్కి ఏం చెప్తారు చెప్పండి ఒకసారి. చెప్పండి, ఏం కాదు, మా సబ్స్క్రైబర్స్కి ఏం చెప్తారు చెప్పండి.
ఇక్కడ మంచిగా అవుతుంది అన్నట్ల. నవరాత్రులలో గణేష్ గణేషుల పండుగప్పుడు ఈడ గణేష్ని పెడతాం. ఇక్కడ ఇక్కడ గుళ్ళని పెడతాం. ఇక్కడ గణేష్ని పెడతాము. నవరాత్రుల్లో బ్రహ్మాండం అయితే ఉత్సవాలు అవుతాయి. ఇక కార్తీక మాసంలో ఆకాశ దీపం పెడతాము. ప్రతి మంగళవారము ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి ఇది అవుతుంది. మొన్న షష్ఠి చేసిండ్రు, సుబ్రహ్మణ్య షష్ఠి బ్రహ్మాండం చేస్తాం అన్నట్ల.
ఇది ఎన్నెళ్ళైంది కట్టేది టెంపుల్?
ఇది కరోనా టైంలో అంటే మన లాక్డౌన్లో చెత్తేసిండ్రంట ఇది.
ఓకే, లాక్డౌన్ లాక్డౌన్
మేము వచ్చి అంటే ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతున్నది సార్.
ఓకే
ఇప్పుడు లాక్డౌన్లో చెత్తేసిండ్రంట.
ఓకే
మేము వచ్చి సంవత్సరంన్నర అవుతున్నది అన్నట్లు. ఇప్పుడు మేము వచ్చి అంతే, ఒక సంవత్సరంన్నర అవుతున్నది అన్నట్ల.
సంవత్సరం. ఓకే సంవత్సరం అంతే. ఓకే
ఓ పద్దెనిమిది ఇరవై నెలలు అవుతున్నది అన్నట్ల మేము వచ్చేటికి అంతే.
ఓకే ఓకే
ఇంతకు మొదలు వేరే పంతులు ఇద్దరు ముగ్గురు వచ్చిపోయినారు. కానీ మేము వచ్చినాక ఒక సంవత్సరం సంవత్సరంన్నర నుంచి మేము వచ్చినాం అన్నట్ల.
okay ఓకే
మేము వచ్చిన కాడ నుంచి ఇక కలర్స్ వేసిండ్రు.
ఓకే
ఒక టెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ పెట్టి లక్షలు లాక్లు ఏడు ఎనిమిది లక్షలు పెట్టి కలర్స్ వేసిండ్రు.
బా ఎనిమిది లక్షలు. ఓకే,
ఆడ ఆర్చి కట్టిండ్రు ఆడ మెయిన్ రోడ్కు కమాన్ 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 దానికి పది లక్షలు అయింది, టెన్ ల్యాక్స్ అయింది.
ఎక్కడ ఎక్కడ ఇక్కడ కామన్ అవును, కామన్ కట్టరు. అవును, టెన్ ల్యాక్స్ అయ్యింది. బా
ఇక ఇప్పుడు మొత్తం ఆ దాతలు గుడికి ఏమేమి ఇచ్చిన సంగతి అంతా మొత్తం ఆ బోర్డుల మీద ఉన్నాయి చూడు. మొత్తం ఎవరెవరు ఎంత ఇచ్చిండ్రన్న సంగతి ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు అన్నట్ల ఆ బోర్డులో ఉన్నాయి.
ఓకే ఓకే
మొత్తం పది పది పదకొండు బోర్డులు ఉన్నాయి అన్నట్ల. వాళ్ళు ఎవరెవరు ఏమి ఇచ్చారు. ఇప్పుడు డ్రైనేజీ, ఇప్పుడు బండలు కూడా చేసుకోవడానికి మొత్తం అంతా డోనర్స్ అన్నట్టు.
ఓకే మొత్తం దానికే, మొత్తం డోనర్స్కే.
మొత్తం డోనర్సే, డోనర్స్ మొత్తం ఎవరెవరు ఏమి ఇచ్చిన సంగతి మొత్తం రాసి పెట్టి ఇంగ్లీష్లో ఉన్నది అది.
ఓకే ఓకే చూ చూసినారా ఫ్రెండ్స్, ఇది ఇది మాట టెంపుల్ గురించి. ఇది టెంపుల్ మీరు ఒకవేళ మీరు రావాలనుకుంటే ఈ టెంపుల్కి రండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టెంపుల్. అంటే ఇది కొంచెం రీసెంట్గా కట్టినారంట ఇది. సరే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye friends, see you.